తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Welcome to Suman TV. తొక్కిసలాట ఏదైతే సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసు ఉందో, ఈ సంఘటనలో ఎవ్వరూ కరెక్ట్గా స్పందించారు. ప్రభుత్వం ఒక రకమైన ఆరోపణలు చేస్తోంది. ప్రభుత్వం చేసిన ఆరోపణలపైన ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సభలో చాలా స్పష్టంగా చెప్పారో ఆ రోజు ఏం జరిగిందో, దీనిపైన అల్లు అర్జున్ కూడా ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఆయన నన్ను మిస్లీడ్ చేస్తున్నారు, ఆ రోజు అలా జరగలేదు, తప్పుడు ఇన్ఫర్మేషన్తో, రాంగ్ ఇన్ఫర్మేషన్తో మాట్లాడుతున్నారంటూ ప్రభుత్వాన్ని ఖండించారు బాహాటంగానే. సో నిజానికి ఆ రోజు జరిగిందేంటి, జరిగిన ఫ్యాక్ట్ ఏంటి, ప్రభుత్వం చెప్తుందేంటి, అల్లు అర్జున్ చెప్తుందేంటి, ఇందులో మొత్తం ఈ అంశంలో ఒక 10 పాయింట్లను తీసుకొని నేను ఈ 10 పాయింట్ల పైన మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఇందులో మొదటి పాయింట్ చాలా ముఖ్యమైన పాయింట్. ఇందులో తొక్కిసలాటపై ఎవరు చెప్పేది నిజం? చాలా స్పష్టంగా ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్తుంది. సంధ్యా థియేటర్కి ఆ రోజు హీరోని రావద్దు అని పోలీసులు సూచించారు. అయినప్పటికీ హీరో వచ్చాడు. వస్తే వచ్చాడు. ఒక వ్యక్తికి ప్రాథమిక హక్కులు ఉన్నాయి, హక్కుల ప్రకారం సినిమా చూసే హక్కు ఉంటుంది, అది అల్లు అర్జున్ కూడా ఉంటుంది. వచ్చాడు. వచ్చిన వాడు ఏం చేయాలి? కారులో వచ్చి లోపలికి వెళ్ళి సినిమా చూసుకొని కామ్గా వెళ్ళిపోవాలి. కానీ అల్లు అర్జున్ అలా వెళ్ళిపోలేదనేదే ప్రభుత్వం పాయింట్. ఏం జరిగింది ఆ రోజు? అల్లు అర్జున్ థియేటర్కి వచ్చేటప్పుడు తన కార్ రూఫ్ టాప్ నుంచి బయటకు వచ్చి ఫ్యాన్స్కి అభివాదం చేశాడు. ఈ వీడియోస్ మనం కూడా చూసాము. అభివాదం చేస్తూ థియేటర్ లోపలికి వచ్చాడు. థియేటర్ దగ్గరకు వచ్చేసారు. రాగానే పోలీసుల కంటే అల్లు అర్జున్ చుట్టూ ఉండే ఆర్మీ కావచ్చు, లేకపోతే బౌన్సర్లు కావచ్చు, భారీ ఎత్తున కనిపించారు. అక్కడ పోలీసుల కంటే ఆ బౌన్సర్లే ఎక్కువగా ఉన్నారు. మీరు ఒకసారి మన వీడియోలో చాలా స్పష్టంగా చూడొచ్చు, బౌన్సర్లు అందరినీ తోసుకుంటూ అల్లు అర్జున్ కార్ని సంధ్యా థియేటర్ లోపలికి తీసుకెళ్తూ ఉంటారు. ఈ సీన్లో ఖచ్చితంగా తొక్కిసలాట జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే థియేటర్ లోపలికి వచ్చేటప్పుడు అల్లు అర్జున్ చేతులు బయట ఊపుతూ రావడం వల్ల ఆర్టీసీ క్రాస్లో దాదాపు 12 సినిమా థియేటర్లు ఉన్నాయి. ఆ 12 సినిమా థియేటర్లకు సినిమా బెనిఫిట్ షో చూడడానికి వచ్చిన ఫ్యాన్స్ అందరూ ఒక్కసారిగా సంధ్యా థియేటర్ దగ్గరికి తోసుకొచ్చారు. గ్యారంటీ తోసుకొచ్చారు కాబట్టే ఆ ఫ్యాన్సులు ఒక్కసారిగా అల్లు అర్జున్ చూడడానికి సంధ్యా థియేటర్ లోపలికి పరిగెత్తుకుంటూ రావటం వల్లే తొక్కిసలాట జరిగింది. ఇది జరగలేదని చెప్పడానికి లేదు, ప్రభుత్వం చెప్పింది ఇక్కడ ఫ్యాక్ట్ అని అర్థమవుతుంది. రెండో పాయింట్ వచ్చేసి అల్లు అర్జున్ ఏం చెప్పాడు? నేను అక్కడ అభివాదం చేయలేదు, అసలు ఈ విషయంలో అభివాదం చేయలేదు, అక్కడ జనం గుమిగూడు ఉన్నారు, నా కార్కి రాస్తా లేదు, దారి లేదు, కాబట్టి జరగమని చెప్పాను నేను అని చెప్పాడు. ఇది నిజం అనుకోవచ్చా మనం? ఒకసారి చెప్పండి. అల్లు అర్జున్ లేచి చేతులు ఊపలేదంట, జస్ట్ రోడ్డు ఇవ్వమని, దారి ఇవ్వమని ఆయన చూడడానికి వచ్చిన ఫ్యాన్స్ని అడిగాను అని చెప్పాడు. ఈ రెండింటిలో ఏది నిజం? అతను పైకి లేచి చేతులు ఊపాడు, అభివాదం చేయడం వల్ల జనం ఫ్లోటింగ్ పెరిగిందని ప్రభుత్వం చెప్తుంటే, అల్లు అర్జున్ చెప్తుంది ఏంటంటే నేను రోడ్డుకు దారి ఏమని అడిగాను తప్ప నేను చేతులు ఊపలేదు అన్నాడు. ఇది ఎంతవరకు కరెక్టు?
సో ఈ విషయంలో అల్లు అర్జున్ చెప్పింది కరెక్టా, ప్రభుత్వం చెప్పింది కరెక్ట్ అని ఆలోచిస్తే ఇక్కడ అల్లు అర్జున్ చెప్పింది పూర్తిగా అబద్ధమని అర్థమవుతుంది. మళ్ళీ ప్రభుత్వం ఆల్రెడీ అసెంబ్లీలో చెప్పిన తర్వాత కూడా అల్లు అర్జున్ దీనిపైన వివరణ ఇచ్చే ప్రయత్నం చేయడం అనేది ఇది పూర్తిగా అవాస్తవం అనేది మనకు వీడియోలో కనిపిస్తుంది, ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం కనిపిస్తుంది, అల్లు అర్జున్ మాటల్లో కూడా కనిపిస్తుంది. ఇకపోతే రెండో క్వశ్చన్, ఆ రోజు రేవతి చనిపోయిన విషయం అల్లు అర్జున్కి తెలియదా? చాలా స్పష్టంగా తొక్కిసలాట జరిగిన తర్వాత, సరే తొక్కిసలాట జరిగిన తర్వాత అల్లు అర్జున్ దగ్గరికి పోలీసులు ఎందుకు వెళ్ళారు? అల్లు అర్జున్ ఏం చెప్తున్నారు? నా దగ్గరికి ఒక్క పోలీసు రాలేదు, నా దగ్గరికి పోలీసులు వచ్చి ఏ విషయమూ చెప్పలేదు, బయట రష్ ఎక్కువైపోతుంది, మిమ్మల్ని చూడడానికి జనం ఎక్కువగా పెరిగిపోతున్నారు, వాళ్ళని కంట్రోల్ చేయలేమంటే మాత్రమే వెళ్ళిపోయానని చెప్పారు. అంటే అల్లు అర్జున్ సినిమా థియేటర్ లోపలికి పోయేటప్పుడే తొక్కిసలాట జరిగింది. అల్లు అర్జున్ సినిమా థియేటర్లో కూర్చున్న 10-15 నిమిషాల్లోనే తొక్కిసలాటకు సంబంధించిన వీడియోస్ అన్నీ బయట సోషల్ మీడియాలో viral అయ్యాయి. అది మీరు చూసుంటారు, నేను కూడా చూసుంటా. ప్రభుత్వం చూడలేదనుకుంటాం. పోలీసులు ఆ శ్రీతేజ్ అనే బాబు ఉన్నాడు కదా, ఆ బాబుకి సిపిఆర్ చేస్తున్న వీడియో మనకు బయటకు రిలీజ్ అయింది. అతన్ని గుండెపైన చేతులు పెట్టి నొక్కుతున్నారు, శ్వాస అందించే ప్రయత్నం చేశారు. అట్ the same time వాళ్ళ తల్లి చనిపోయిన రేవతి కూడా సిపిఆర్ చేస్తున్న విషయం కనిపించింది, మనకు కనిపిస్తుంది. ఆమె గుండె పైన కూడా ఒక లేడీ పోలీస్ ఆఫీసర్ చేతులు పెట్టి నొక్కి ఆమె కూడా శ్వాసను అందించే ప్రయత్నం చేశారు. ఈ ప్రయత్నాల్లో శ్రీతేజ్ వాళ్ళ మమ్మీని ఇద్దరిని దుర్గాబాయి దేశ్ముఖ్ ఆసుపత్రికి తరలించారు. ఇదంతా సీన్ అంతా గుర్తుపెట్టుకొని అల్లు అర్జున్ థియేటర్లో సినిమాని ఎంజాయ్ చేస్తుండొచ్చు ఆ టైంలో, కానీ అదే థియేటర్ బయట జనమంతా తొక్కిసలాట గురించే మాట్లాడుతున్నారు. అల్లు అర్జున్ నాకు తెలియదు అనడం ఆశ్చర్యంగా ఉంటుంది కదా. కానీ పోలీసులు నిన్న డీసీపీ కూడా ప్రెస్ మీట్ పెట్టి చాలా స్పష్టంగా చెప్పాడు ఏంటంటే, అల్లు అర్జున్కి ఈ విషయం మేము దగ్గరికి వెళ్ళి చెప్పాము, నేను నెక్స్ట్ సీన్ అయిపోయినాక వెళ్ళిపోతా, నెక్స్ట్ సీన్ అయిపోయినాక వెళ్ళిపోతా, ఆ తర్వాత సీన్కి వెళ్ళిపోతా అని మమ్మల్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేశారు. అల్లు అర్జున్ ఏం చెప్పారు? నాకు తెలియదు, నేను ఇంటికి వచ్చాక మా మేనేజ్మెంట్ మా ప్రొడక్షన్ టీం చెప్పే వరకు నాకు తెలియదు అన్నాడు. ఇందులో అబద్ధం చెప్పింది ఎవరు? మీకేమనిపిస్తుంది? నాకైతే అల్లు అర్జున్ అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో ఒకసారి ఆలోచించండి. అట్ the same time ఇక్కడ ఇంకో క్వశ్చన్ కూడా, ఒకవేళ అల్లు అర్జున్కి ఆ రేవతి అనే అమ్మాయి తొక్కిసలాటలో చనిపోయిందనే విషయం తెలియదని అనుకుందాం, మరి ఎందుకు థియేటర్లోంచి బయటకు పంపిస్తున్నారనే విషయం తెలియదా? పంపించారు. బయటకు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ కార్లోంచి బయటకు వచ్చి మళ్ళీ అభివాదం చేయాల్సిన అవసరమే వచ్చింది. ఇది అల్లు అర్జున్ నిర్లక్ష్యం కదా? ప్రభుత్వం చెప్పింది నిజమా, ఇక్కడ అల్లు అర్జున్ చెప్పింది నిజమా? ఒకసారి మీరే ఆలోచించుకోండి. ఇక పాయింట్ నెంబర్ 3, తొక్కిసలాటపై అల్లు అర్జున్ ఆలస్యంగా స్పందించాడా? ముమ్మాటికి ఆలస్యంగా స్పందించాడు. చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
Pushpa 2 cinema ఎంత సక్సెస్ అయింది, Pushpa 2 cinema ఏం జరిగింది పక్కన పెడితే, ఆ 2 రోజులు డిసెంబర్ 4వ తేదీ, డిసెంబర్ 5వ తేదీ, డిసెంబర్ 6వ తేదీ జరిగిందంతా కేవలం రేవతి, రేవతి కొడుకు శ్రీతేజ్ అంశంపైనే social media, media, digital media, whatever it is అందరూ ఆ సబ్జెక్ట్నే మాట్లాడారు. చాలా స్పష్టంగా మాట్లాడారు. తొక్కిసలాట అంశాన్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అల్లు అర్జున్ కనీసం ట్వీట్ కూడా చేయలేదు. 3 రోజుల పాటు ట్వీట్ కూడా చేయలేదు. మూడో రోజు తర్వాత ట్వీట్ చేసి ఆ రోజు ట్వీట్ అంటే ఒక వీడియోని రిలీజ్ చేసిన తర్వాత సక్సెస్ మీట్ పెట్టుకున్నారు. ఇక్కడ మీకు అర్థమైంది ఏందో తెలియదు. ఆ రోజు సక్సెస్ మీట్లో డైరెక్టర్ సుకుమార్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, నేను ఈ 3 రోజులు మనిషిగా లేను, సంతోషంగా లేను, నేను హ్యాపీగా లేను అన్నారు. కానీ అల్లు అర్జున్ కనీసం ఆ మాట చెప్పలా. వాళ్ళని మేము అది చేస్తాం, కావాల్సిన డబ్బులు ఇచ్చి అందజేస్తాం, వాళ్ళకి వాళ్ళ కష్టాలని ఆదుకుంటాం, వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి బెనిఫిట్ మేము చేస్తాం, ఆ నష్టాన్ని పూడ్చలేము కానీ ఎంతో కొంత పరిహారాన్ని ఇస్తామని యాంగిల్లో మాట్లాడుకుంటూ వచ్చారు. అది ఒక వీడియో మూడో రోజు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, సక్సెస్ మీట్కి వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి అల్లు అర్జున్ ఈ అంశంపైన మాట్లాడాల్సి వచ్చింది. లేకపోతే Pushpa 2 the రూల్తో ఇండియాలో నాకు మించిన ఆర్టిస్ట్ లేడనే ఒక ఫీలింగ్ని క్రియేట్ చేశాడు అల్లు అర్జున్. ఇది నా మాట కాదు, ఒపీనియన్, గవర్నమెంట్ మాట చెప్తున్న ఒపీనియన్ కూడా అదే. సో అల్లు అర్జున్ ఆ ఇన్సిడెంట్ పైన వెంటనే స్పందించి ఉంటే అతని పైన సానుభూతి పెరిగేది, కానీ సానుభూతి పెరగలేదు. ఆలస్యంగా స్పందించడం కూడా అల్లు అర్జున్కి నష్టాన్ని కలిగించింది. ఇకపోతే సీఎం పేరు మర్చిపోవడమే అల్లు అర్జున్ తప్ప. నాలుగో పాయింట్, సీఎం పేరు మర్చిపోవడమే అల్లు అర్జున్ చేసిన తప్ప. తప్పే, చాలా స్పష్టమైన తప్పు. సక్సెస్ మీట్లో అల్లు అర్జున్ ధన్యవాదాలు చెప్పాలి. ధన్యవాదాలు చెప్పడానికి మైక్ తీసుకున్నప్పుడు ముఖ్యమంత్రి అనే పేరు పలికి ఆ తర్వాత ఆయన ఎవరో తెలియక అటు ఇటు ఆలోచించి నా గొంతు ఎండుకుపోయింది, నేను నీళ్ళు పొద్దునుంచి మాట్లాడి, ఆయన అప్పటిదాకా ఏం మాట్లాడలేదు. ఆ విషయాన్ని అల్లు అర్జున్ మర్చిపోయాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండడం వల్ల గొంతు ఆరిపోయింది, నేను మాట్లాడలేకపోయాను అది అని తప్పించుకునే ప్రయత్నం చేశాడు. ఆ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరుని పలక్కపోవడం కూడా తప్పే. కాకపోతే ఏం జరిగిందంటే ఇక్కడ ఆ ముఖ్యమంత్రి పేరుని మర్చిపోవడం వల్ల ఏం జరిగిందంటే ఆ అల్లు అర్జున్కి ఆ సక్సెస్ కిక్కే కనిపించింది, కానీ చుట్టూ ఉన్న పరిణామాలు ఆయన ఏనాడు పట్టించుకోలేదు. ఈ 4 రోజులు 5 రోజులు కూడా పెద్దగా లైట్ తీసుకున్నాడు చాలా విషయం అనే విషయం ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. ఇది అల్లు అర్జున్ పైన వ్యతిరేకతను పెంచడానికి కారణమైంది. ఇక ఐదో క్వశ్చన్ వచ్చేసి, ఐదో పాయింట్ వచ్చేసి కేటీఆర్ ప్రభుత్వాన్ని రెచ్చగొట్టారు. రైట్, చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కేటీఆర్ ప్రభుత్వాన్ని రెచ్చగొట్టారంటే కేటీఆర్ రాజకీయ విమర్శ చేశాడు. ఇక్కడ మనం కేటీఆర్ తప్పుపట్టడానికి వీల్లేదు, ఎందుకంటే రాజకీయంగా ఎవరున్నా రేపు రేవంత్ రెడ్డి కేటీఆర్ ప్లేస్లో ఉన్నా అదే చేస్తాడు. కానీ కేటీఆర్ చేసిన విమర్శ ఏంటో తెలుసా?
బెనిఫిట్ షోలకు అనుమతి ఇస్తే ఆ హీరోలు కూడా నీ పేరు గుర్తుపెట్టుకోలేదు, అటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు అంటూ ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడారు. కేటీఆర్ మాట్లాడారు. ఆ ప్లేస్లో రేవంత్ రెడ్డి ఉన్నా మాట్లాడతారు. అది రేవంత్ రెడ్డి తప్పు కాదు, కేటీఆర్ తప్పు కాదు, ఇక్కడ రాజకీయంగా సహజమైన విషయం అది. కానీ అల్లు అర్జున్ స్టేజ్ మీద చేసిన మిస్టేక్, ఏదో సక్సెస్ మీట్లో చేసిన మిస్టేక్ ఏం జరిగింది, రాజకీయ పార్టీలకు ఒక అస్త్రంగా దొరికింది. ఆటోమేటిక్గా అపోజిషన్లో ఉన్న బీఆర్ఎస్ ముఖ్యమంత్రిని టార్గెట్ చేయడానికి ఆ పాయింట్ని వాడుకుంది. నువ్వు సినిమా ఇండస్ట్రీకి చేసిందేం లేదు, నేను ప్రజలోడు గుర్తుపెట్టుకోవట్లేదు, ఏం ముఖ్యమంత్రి నువ్వు, నేను బెనిఫిట్ షోలకి 3000 రూపాయలకు టికెట్ అమ్ముకోవడానికి అవకాశం ఇచ్చావు ఎప్పుడు లేనంతగా Pushpa 2 సినిమాకి, కానీ అటువంటి Pushpa 2 హీరో కూడా నీ పేరుని మర్చిపోయాడు, that is your position in Telangana అనే పాయింట్ మాట్లాడారు. అది ఆటోమేటిక్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని రెచ్చగొట్టిందని పక్కన పెడితే ఆ పాయింట్ అనేది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అభిమానుల్ని కావచ్చు, కాంగ్రెస్ శ్రేణుల్ని కావచ్చు, మిగతా వాళ్ళని ఖచ్చితంగా రెచ్చగొట్టే ఉంటుంది. వాళ్ళకి బాధని కలిగిస్తుంది, ఖచ్చితంగా కలిగిస్తుంది, రాజకీయంగా సహజంగా జరిగే సంఘటనే. సో ఇది అల్లు అర్జున్కి 100% మైనస్ అయింది. ఇంకో పాయింట్ పోతే, అరెస్టుపై బీఆర్ఎస్ రియాక్షన్ అల్లు అర్జున్కి నష్టాన్ని కలిగించిందా? పాయింట్ నెంబర్ 6, నిజం. అల్లు అర్జున్ని ఎప్పుడైతే సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో అరెస్టు చేశారో, చిలకలగూడ పోలీసులు వెళ్ళి అల్లు అర్జున్ దగ్గర ఆయన్ని తీసుకురావడానికి పోలీస్ స్టేషన్ పోలీస్ కార్లో ఎక్కించారో, అప్పుడే బీఆర్ఎస్ సోషల్ మీడియా చాలా స్పీడ్గా రియాక్ట్ అయింది. మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు, మేమందరము చూస్తూ ఉన్నాం, బీఆర్ఎస్ చాలా స్పష్టంగా స్టేట్మెంట్ రిలీజ్ చేసింది. ఒక జాతీయ అవార్డు తీసుకున్న నటుణ్ణి ఒక నార్మల్ క్రిమినల్ మాదిరిగా అరెస్ట్ చేయడం బాధాకరం అంటూ బీఆర్ఎస్ స్పందించింది. కేటీఆర్ స్వయంగా కేటీఆర్ కూడా ట్వీట్ చేశారు, హరీష్ రావు ట్వీట్ చేశారు, అట్లాగే Krishank BRS social media incharge అయిన ఆయన ట్వీట్ చేశారు. బీఆర్ఎస్కి అనుకూలంగా మాట్లాడే సోషల్ మీడియా, డిజిటల్ మీడియా ఛానళ్ళు కూడా ఈ అంశాన్ని అదే కోణంలో ప్రసారం చేశాయి. ఏం జరిగింది? అది కాంగ్రెస్ శ్రేణుల్ని అప్పటికే రెచ్చగొట్టింది. ఆల్రెడీ కేటీఆర్ ఒకసారి ఏం చెప్పాడు, నిన్ను హీరో మర్చిపోయాడు, నీకంత పేరు లేదు అన్నాడు. ఆ పాయింట్ని ఇక్కడ ఆటోమేటిక్గా బీఆర్ఎస్ ఏం చేసిందంటే సినిమా ఇండస్ట్రీ సింపతిని తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేసింది. ఇక్కడ చెప్పడానికి వీలు, ఇక్కడ ఖండించడానికి ఏమీ లేదు. బీఆర్ఎస్ సినిమా ఇండస్ట్రీని తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేసింది. అంతకుముందుకు సినిమా ఇండస్ట్రీకి బీఆర్ఎస్ చాలా దగ్గరగా ఉంది. కేటీఆర్ సినిమా ఇండస్ట్రీలో అనేక మంది స్నేహితులను మెయింటైన్ చేశారు. సినిమా ఇండస్ట్రీకి కేటీఆర్కి అవినాభావ సంబంధం ఉందని అందరికీ తెలుసు, telangana వాళ్ళందరికీ. At the same time Allu Arjun ఇష్యూలో అల్లు అర్జున్ అప్పటికే ఒక నింద మోస్తున్నారు. ఎప్పటి నుంచి? ఎలక్షన్స్ నుంచి, ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ నుంచి వైసీపీకి అనుకూలంగా ఉన్నారు అల్లు అర్జున్. వైసీపీ తన మిత్రుడైన ఇక్కడ నంద్యాలలో ప్రచారం, తన మిత్రుడి కోసం ప్రచారానికి వెళ్ళారు. అల్లు అర్జున్ వైసీపీకి అనుకూలస్తుడు, కూటమికి వ్యతిరేకస్తుడు, ఒక స్టాంపును మోస్తున్నాడు ఆయన, ఆ నిందను మోస్తున్నాడు. ఈ టైంలో వైసీపీకి మెంటర్గా ఉన్న బీఆర్ఎస్ పార్టీ అల్లు అర్జున్కి అనుకూలంగా స్పందించడం, అరెస్ట్ పైన అల్లు అర్జున్కి అనుకూలంగా స్పందించడం అనేది కూడా పెద్ద మైనస్గా మారింది. అది ఆటోమేటిక్గా కాంగ్రెస్ శ్రేణుల్లో కావచ్చు, ప్రభుత్వ అధికారంలో ఉన్న పార్టీ నాయకుల్లో కావచ్చు, ఇంకా వాళ్ళు అయినా కావచ్చు. ముఖ్యమంత్రి అనలే నేను, ఎందుకంటే ముఖ్యమంత్రి ఎప్పుడు ఏ ముఖ్యమంత్రి అట్లా ఆలోచించడు. సో ఏమైనా కేసీఆర్ గారు అక్కడ ఉన్నా కూడా ఆయన అట్లా ఆలోచించడు, వన్ సైడ్ అయితే ఆలోచించారు, ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాల యాంగిల్లోనే ఉంటారు ప్రభుత్వం ఎప్పుడైనా. సో అక్కడ ఆటోమేటిక్గా ప్రభుత్వ బీఆర్ఎస్కి వ్యతిరేక వర్గం కాంగ్రెస్ అవుతుంది కాబట్టి బీఆర్ఎస్ స్పందనని కాంగ్రెస్ జీర్ణించుకోలేకపోయింది. ఇది 100% అల్లు అర్జున్కి నష్టాన్ని కలిగించింది. ఇకపోతే సినిమా ఇండస్ట్రీ అల్లు అర్జున్ అరెస్టుపై ఓవర్గా రియాక్ట్ అయిందా? Point number 7, cinema industry Allu Arjun అరెస్టుపై ఓవర్గా రియాక్ట్ అయిందా? 100%, 100% మనకు అర్థమవుతుంది. సినిమా ఇండస్ట్రీ ఎందుకు అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు? సినిమాలో ఉండే పెద్దలు కావచ్చు, ఇవాళ అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళిన వాళ్ళు కావచ్చు, వాళ్ళందరినీ ఒకసారి ఆలోచించుకోమని చెప్తున్నా. నా ఒపీనియన్ ఇది. ఎందుకు ఆలోచించుకోమని చెప్తున్నా అంటే, మీరందరూ అల్లు అర్జున్ అనే వ్యక్తి అల్లు అరవింద్ అని సినిమా ఇండస్ట్రీలో ఒక టాప్ ప్రొడ్యూసర్ కొడుకు కాబట్టి, అల్లు అర్జున్ సినిమా ఇండస్ట్రీని శాసించగలరు కాబట్టి, అల్లు అర్జున్ కొడుకు అయినాడు కాబట్టే ఆయన్ని అరెస్ట్ చేయడంతో, అరెస్ట్ అయ్యి సాయంత్రానికి నెక్స్ట్ డే రిలీజ్ అవ్వడంతో ఇంటికి వెళ్ళి ఓదార్పు యాత్రను చేశారు. ఒక రకంగా అతిపెద్ద ఓదార్పు యాత్రను చేశారు. మీకు గుర్తుకుందో లేదో, సుడిగాలి సుధీర్ అని ఒక ఆర్టిస్ట్ ఉంటాడు. ఆయన జబర్దస్త్ నుంచి ఫేమ్ అయ్యాడు, చాలా ఫేమస్ పర్సనాలిటీ. సుడిగాలి సుధీర్ కూడా వెళ్ళి అల్లు అర్జున్ని పరామర్శించారు. ఇండస్ట్రీలో ఉన్న అందరూ అక్కడ దాకా వెళ్ళారు. ఎందుకంటే అక్కడ అల్లు అర్జున్ పైన సింపతి చూపించారు. ఆయన్ని జైల్లో వేసి కొట్టలేదు, అన్నం పెట్టకుండా కూర్చోబెట్టలేదు, కారాగారంలో వేసి తాళమేయలేదు, జ్యుడిషియల్గా తీసుకెళ్ళి జైల్లోకి తీసుకెళ్లారు. బెయిల్ అంశం పైన పెండింగ్ అయింది కాబట్టి కూర్చోబెట్టి తీసుకొచ్చారు. ఆయన ఉన్న గంట కొన్ని ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టి ఉండొచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టి ఉండొచ్చు, రేవంత్ రెడ్డిని జైల్లో పెట్టి ఉండొచ్చు. కొన్ని రోజుల పాటు వీళ్ళు జైళ్ళలో ఉన్నారు, శిక్షను అనుభవించారు. కానీ అల్లు అర్జున్కి ఆ ఛాన్స్ కూడా లేదు. కొన్ని గంటలు మాత్రమే ఆయన జైల్లో ఉన్నారు. జైల్లో ఉన్న ఆ సందర్భంలో అల్లు అర్జున్ జైల్లో ఉన్న బయటికి రాగానే ఇండస్ట్రీ మొత్తం ఇంటికి దారి కట్టింది. దారి కట్టేసి ఓదార్పు యాత్ర నిర్వహించింది. ఎట్ the same time ఇదే టైంలో ఇంకొకటి కూడా జరిగింది. ఆ రోజు ఎవరైతే ఇండస్ట్రీ వాళ్ళు అక్కడికి వెళ్తున్నారో ఆటోమేటిక్గా రేవతి కుటుంబానికి కావచ్చు, రేవతి కొడుకు ఆసుపత్రిలో, రేవతి చనిపోయింది, రేవతి కొడుకు ఆసుపత్రిలో ప్రాణాలతో పోరాడుతున్నారు. రేవతి కొడుకుని పరామర్శించడానికి ఈ సినిమా ఇండస్ట్రీకి నోరు రాలేదు. అంతేకాదు, ఈ ఇన్సిడెంట్ పైన సినిమా ఇండస్ట్రీ, ఈ ఇన్సిడెంట్ పైన సినిమా ఇండస్ట్రీ కనీసం స్పందించలేదు. ఈ ఇన్సిడెంట్ పైన సినిమా ఇండస్ట్రీ స్పందించలేదు. ఏ హీరో కావచ్చు, నటుడు కావచ్చు, యాక్టర్ కావచ్చు, కనీసం ఆ తొక్కిసలాట జరగడం బాధాకరం. ఇది ఆ రేవతి కుటుంబానికి అండగా ఉంటుంది సినిమా ఇండస్ట్రీ, లేకపోతే రేవతి కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం చేస్తుంది. ఎందుకు మాట్లాడలేదు సినిమా ఇండస్ట్రీ? మీ సినిమా ఇండస్ట్రీ కోసమే కదా బెనిఫిట్ షో ఇచ్చింది. మీ సినిమా ఇండస్ట్రీకి మీకు బెనిఫిట్ షోలు ఎందుకు ఇవ్వాలి అప్పుడు?
మీకు బెనిఫిట్ షోలు ఎందుకు ఇవ్వాలి? మాట్లాడాలి కదా. సామాజిక అంశాన్ని, సమాజాన్ని మీరు వ్యాపారంగా, సమాజంలో వ్యాపారం చేసుకుంటున్నప్పుడు ఆ సమాజం మీ ఫ్యానే ఒకడు వచ్చి తొక్కిసలాట జరిగిపోయినప్పుడు ఎందుకు మీరు మాట్లాడలేదు? అదే పోయి అల్లు అర్జున్ పట్టుకొని ముద్దుకొని ముట్టుకొని ముద్దులు పెట్టించి ఓదార్పు యాత్ర చేశారు కదా. ఆ ఓదార్పు యాత్ర నిజంగా అల్లు అర్జున్కే మైనస్ అయ్యింది, 100% మైనస్ అయింది. ఇకపోతే ఎనిమిదో పాయింట్, అల్లు అర్జున్ ధన్యవాదాలు చెప్పడంలో విఫలమయ్యారా? 100%. మీకు గుర్తుకుందో లేదో మొదటి నుంచి ఒకసారి ఒక సీక్వెన్స్ని ఆలోచించండి. ఇక్కడ అల్లు అర్జున్ మొదటి నుంచి ఒక సంఘటన, ఒక విషయంలో చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, Pushpa 2 సినిమా రిలీజ్కు ముందు ఏ ప్రభుత్వానైనా సినిమా ప్రొడక్షన్ కంపెనీ ఏం చేస్తుందంటే, మేము బెనిఫిట్ షోలు వేసుకుంటాము, ఎక్కువ ధరకు టికెట్లు అమ్ముకుంటాము, టికెట్ల ధర పెంచడానికి మాకు అవకాశం ఇవ్వండి అంటే ప్రభుత్వం జీవో ఇవ్వాలి, దానికి ప్రభుత్వం అనుమతినిస్తూ జీవో ఇవ్వాలి. అలా రిక్వెస్ట్ చేసింది Pushpa 2 టీం కూడా రిక్వెస్ట్ చేసింది. అక్కడ ఎక్కడెక్కడ ఏ భాషలో రిలీజ్ చేశారు అన్ని చోట్ల. తెలుగు రాష్ట్రాల్లో telangana ప్రభుత్వానికి రిక్వెస్ట్ పెట్టారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా రిక్వెస్ట్ పెట్టారు. చాలా పెద్ద డిస్కషన్ జరిగింది, డిబేట్ జరిగింది రాజకీయంగా. అప్పుడు కూడా డిబేట్ రాజకీయంగానే జరిగింది. రిక్వెస్ట్ పెడితే telangana ప్రభుత్వం డిసెంబర్ 1వ తారీఖు ముందే అనుమతినిచ్చింది, telangana లో బెనిఫిట్ షోలు వేసుకోవచ్చు అని చెప్పేసి. బుక్ my షోలో సినిమా టికెట్లని 3000 రూపాయలకి బుక్ చేసుకున్న వాళ్ళకి ఈ విషయం చాలా స్పష్టంగా తెలుసు, అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా. డిసెంబర్ 1వ తారీఖు ముందే సినిమా టికెట్లను ఎక్కువ ధరకు అమ్ముకోవచ్చని అనుమతినిచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిసెంబర్ 3వ తారీఖు వరకు అంశాన్ని తేల్చలేదు. ఈ పాయింట్ని చాలా స్పష్టంగా గుర్తుపెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిసెంబర్ 3వ తారీఖు వరకు ఈ అంశాన్ని తేల్చలేదు. తేల్చకపోవడం వల్ల ఏం జరిగింది? పవన్ కళ్యాణ్ మధ్యలో కల్పించుకొని, deputy CM, Andhra Pradesh deputy CM Pawan Kalyan మధ్యలో కల్పించుకొని చొరవ చూపించి Pushpa 2 cinema ticket benefit షోలకు అనుమతులు ఇప్పించారు. అల్లు అర్జున్ ఏం చేయాలి? మొదట ఎవరికి ధన్యవాదాలు చెప్పాలి? ఫస్ట్ నీకు పర్మిషన్ ఇచ్చింది ఎవరు? telangana ప్రభుత్వం. మర్చిపోయావు, కనీసం ట్వీట్ కూడా చేయలేదు, కనీసం ముఖ్యమంత్రి పేరు కూడా గుర్తుంచుకోలేదు, కనీసం సక్సెస్ మీట్లో కూడా చెప్పలేదు. కానీ ఇదే అల్లు అర్జున్ మొట్టమొదట ధన్యవాదాలు చెప్పింది ఎవరికో తెలుసా? పవన్ కళ్యాణ్కి. ఒకసారి ఆయన ట్విట్టర్ తీసి చూసి చెక్ చేయండి, మీకు అర్థమవుతుంది. Thank you బాబాయ్ అని ట్వీట్ చేశాడు. పవన్ కళ్యాణ్ ఆయన బాబాయ్ అని పిలుస్తాడు, thank you బాబాయ్ అని ట్వీట్ చేశాడు అల్లు అర్జున్. పవన్ కళ్యాణ్కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇచ్చిన రెస్పెక్ట్ telangana ప్రభుత్వానికి, telangana ముఖ్యమంత్రికి ఇవ్వలేదు. ఇక్కడ కూడా అల్లు అర్జున్ విఫలమయ్యాడు. బెనిఫిట్ ఇవ్వలేదు, ఇవ్వకుండా ఉండలేదు కదా, ఇబ్బంది పెట్టలేదు కదా. Pushpa 2 సినిమాని హ్యాపీగా రిలీజ్ చేసుకోమని చెప్పింది కదా, మీకు నచ్చిన థియేటర్లో నచ్చిన షోలు ఎక్కువ వేసుకోమని చెప్పింది కదా. ఆ రోజు మొత్తం రాత్రి 9:30 నుంచి మొదలు పెడితే మార్నింగ్ 5:30 వరకు కంటిన్యూగా షోలు నడిచినాయి అన్ని థియేటర్లో. telangana లో, హైదరాబాద్లో అన్ని సినిమా థియేటర్లలో బెనిఫిట్ షోలు నడిచినాయి, నడవలేదని చెప్పే శక్తి ఎవరికి లేదు.
ఇది అల్లు అర్జున్ మిస్టేక్ అవుతుందా కదా, మీరే చెప్పండి. ఇకపోతే అల్లు అర్జున్ సక్సెస్ మీట్లు చేయలేదా? నిన్న ప్రెస్ మీట్లో చెప్పాడు, అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ని విమర్శించిన తర్వాత ఆయన చేసిన తప్పుల్ని వరుసపెట్టి బయటికి చెప్పిన తర్వాత, నేను ఎక్కడా ప్రెస్ మీట్లు చెప్పలేదు, నేను ఎక్కడ సక్సెస్ మీట్లు చేయలేదు, ఇదే ఇంట్లో ఆ మూల కూర్చుంటున్నాను, వచ్చి బాధతో తడలిపోతున్నాను, బాధపడుతున్నాను. అల్లు అర్జున్ చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక మాట చెప్పాడు, అల్లు అర్జున్ పై నాకు ప్రత్యేకమైన కోపమేం లేదు, అల్లు అర్జున్ అంటే నాకు నెగిటివ్ ఒపీనియన్ ఏం లేదు, అల్లు అర్జున్ మామ మా తెలంగాణోడు, మా నల్లగొండోడు, అల్లు అర్జున్కి పిల్లనిచ్చింది మా రెడ్డి పిల్లనే ఇచ్చినాం, మాకు బంధువు కూడా అవుతాడు. ఇన్ని స్పష్టంగా చెప్పిన తర్వాత నువ్వెందుకు అబద్ధం చెప్తున్నావు? అల్లు అర్జున్ గారు మీరు ఎందుకు అబద్ధం చెప్తున్నారు? మీరు హైదరాబాద్లో ప్రెస్ మీట్ మాట్లాడారు, ప్రెస్ మీట్లో ఆ ప్రెస్ మీట్లోనే సక్సెస్ మీట్లోనే మర్చిపోయారు అల్లు అర్జున్ పేరుని, చాలా clear. At the same time ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టారు. ఢిల్లీ ప్రెస్ మీట్లో మీరు మాట్లాడిన ఒక మిస్టేక్ డైలాగ్ viral అయింది. అదేంటో చెప్పనా? బండి సుకుమార్ రెడ్డి ఈ సినిమా డైరెక్టర్ అని చెప్పుకొచ్చారు. ఆయన్ని ఎప్పుడు సుకుమార్ గారిని నాకు తెలిసినంత వరకు ఎవరైనా సుకుమార్ అనే పిలుస్తారు. సుకుమార్ ఇంటి పేరుతో ఎప్పుడు ఎవరికి తెలియదు. మీరు చెప్పారు బండి సుకుమార్ రెడ్డి. ఈ డైలాగ్ viral అయింది. సో సక్సెస్ మీట్ చేయలేని ఎలా చెప్తున్నారు? చేయడానికి ప్రయత్నించారు కదా, సక్సెస్ మీట్ని ఎంజాయ్ చేద్దాం అనుకున్నారు కదా, ఢిల్లీలో చేశారు కదా, హిందీలో మాట్లాడారు కదా డైలాగులు. మోదీ ఏ భాష అయితే మాట్లాడతారో మోదీ కనెక్ట్ అయ్యే లాంగ్వేజ్ని మాట్లాడారు కదా మీరు హిందీలో. ఇది సక్సెస్ మీట్లో మాట్లాడిందే కదా, మరో మిస్టేక్ చేశాడు. ఇకపోతే అల్లు అర్జున్ యాటిట్యూడ్ సినిమా ఇండస్ట్రీని ఇబ్బందులో పడేసిందా? ఎస్, ఇవాళ సినిమా ఇండస్ట్రీ మొత్తం ఇబ్బందుల్లో పడింది. ఏ రోజైతే తొక్కిసలాట జరిగిందో, తొక్కిసలాట పైన అల్లు అర్జున్ రియాక్ట్ అయిన తీరు బాగలేదో, ఏ రోజైతే తొక్కిసలాటలో రేవతి చనిపోయిందో, ఏ రోజైతే తొక్కిసలాటలో శ్రీతేజ్ ఆసుపత్రిలో ప్రాణాలతో పోరాడుతూ చేరాడో, ఆ రోజే ప్రభుత్వం ఒక కఠినమైన నిర్ణయాన్ని తీసుకుంది. ఆ నిర్ణయాన్ని నేను అసెంబ్లీలో కూడా ప్రకటించింది. ఇది మొత్తం సినిమా ఇండస్ట్రీకి ఎఫెక్ట్ అయింది ఇవాళ. ఇది తప్పు అనట్లేదు నేను, అల్లు అర్జున్ తప్పు అనట్లేదు, మీరు స్పందించిన తీరు రాంగ్గా ఉండడం వల్ల అది మొత్తం ఇండస్ట్రీకి ఎసరైంది. ఇవాళ ఇండస్ట్రీకి నష్టాన్ని కలిగించింది. సంక్రాంతికి చాలా సినిమాలు వస్తున్నాయి, పెద్ద సినిమాలు, రేపు రామ్ చరణ్ లాంటి సినిమాలకి ఖచ్చితంగా బెనిఫిట్ షోలు కావాలి, టికెట్ల ధరలు పెంచాలి. ఆ అవకాశం లేకుండా పోయింది. telangana లో నైజాం ఏరియా అతిపెద్ద మార్కెట్ తెలుగు సినిమా ఇండస్ట్రీకి. ఆ ఏరియా పైన telangana ఇండస్ట్రీ, telangana ప్రభుత్వం ఆంక్షలు విధించాల్సి వచ్చింది. ఆ రోజే కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పారు, బెనిఫిట్ షోలకి ఇంకా అనుమతులు ఇవ్వం telangana లో, ఎట్ the same time ticket ధరలు పెంచడానికి కూడా వీలు లేదు. ఈ రెండు విషయాలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సినిమాటోగ్రఫీ ఆ రోజే చెప్పారు ఆయన, సినిమాటోగ్రఫీ మినిస్టర్. అదే పాయింట్ని నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అసెంబ్లీలో చాలా స్పష్టంగా చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ 5 ఏళ్ళు మేము అధికారంలో ఉన్నంతకాలం సినిమా ఇండస్ట్రీకి బెనిఫిట్ షోలు ఇవ్వము అని. దీనికి మొదటి కారణం ఏంటంటే, ఏ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వెంటాడుతుందో, ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ ఏదైతే ఉందో ఆ బీఆర్ఎస్ సినిమా ఇండస్ట్రీకి దగ్గరగా ఉన్నట్టు కనిపించడం, at the same time Allu Arjun attitude సరిగా లేకపోవడం వల్ల బెనిఫిట్ షోల వల్ల తొక్కిసలాట జరగడం, ఈ అన్ని కారణాలు చూస్తే ఖచ్చితంగా ప్రభుత్వం కోపం వస్తుంది. రాదని చెప్పడానికి ఏముంది, ప్రభుత్వం కోపం వస్తుంది.
సో ఖచ్చితంగా అల్లు అర్జున్ వల్ల ఇవాళ తెలుగు సినిమా ఇండస్ట్రీ కూడా నష్టం కలిగింది. ఈ పాయింట్ని కొట్టిపోయడానికి లేదు. నేను చెప్పిన మాటల్లో ఏదైనా అబద్ధం, అవాస్తవం అనిపిస్తే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా దాన్ని ఆ వీడియో, ఆ కామెంట్ పైన నేను మరో వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే 100% జరిగింది ఇదే అనేది నా ఒపీనియన్, సోషల్ మీడియాలో ట్వీట్లు చేస్తున్న వాళ్ళ ఒపీనియన్, సోషల్ మీడియాలో వీడియోలు చేస్తున్న వాళ్ళ ఒపీనియన్ కూడా. చాలామంది ఈ ఫ్యాక్ట్ని బయటకు చెప్పలేకపోవచ్చు, నాకు చెప్పాలనిపించింది చెప్పాను. ఈ వీడియో పైన మీ ఒపీనియన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి sumantv.